దయచేసి మా ప్రైవసీని అర్థం చేసుకోండి అంటూ అమృత ప్రణయ్ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఒక పోస్ట్ అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు అమృత ప్రణయ్ స్పందించలేదంటూ సోషల్ మీడియాలో ఆమె పైన ఎన్నో చర్చలు మొదలయ్యాయి. అలానే ఇన్స్టాగ్రామ్లో తన పేరు ఎందుకు మార్చిందని, కోర్టుకు ఎందుకు వెళ్ళలేదని ఇలా ఎన్నో ప్రశ్నలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. ప్రస్తుతం అత్తమామలు మీడియా ముందుకు వచ్చి ఎమోషనల్ అవుతూ ప్రణయ్ కోసం మాట్లాడిన విజువల్స్లో అమృత కనిపించకపోవడంతో అత్తమామలతో కలిసి లేదా అంటూ ఎన్నో ప్రశ్నలు మొదలవుతూ ఉండడంతో అమృత ప్రణయ్ ఫైనల్గా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా రియాక్ట్ అయింది. అయితే ప్రస్తుతం తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో మాకు కాస్త ప్రైవసీ ఇవ్వండి, మేము ఇప్పటికే చాలా బాధల్ని అనుభవించాము, ఫైనల్గా మాకు ఒక జడ్జ్మెంట్ వచ్చింది, ఈ జడ్జ్మెంట్లో మాతో పాటు మీరందరూ కూడా హెల్ప్ చేశారు, ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు చాలా సహాయం చేసింది అంటూ అందరికీ థ్యాంక్స్ని తెలియజేసింది అమృత ప్రణయ్. అలానే ప్రణయ్ కోసం మాట్లాడుతూ కూడా ఆ పోస్ట్లో ఎమోషనల్ అయింది. ఫైనల్గా నేను కోరుకున్నది జరిగింది, ప్రణయ్ ఆత్మకు శాంతి కలిగింది అంటూ తెలియజేసింది అమృత. అయితే అమృత ప్రణయ్ పైన వస్తున్న నెగిటివ్ కామెంట్స్ అన్ని ఆపేయమంటూ ఇప్పటికైనా కాస్త మా ప్రైవసీని అర్థం చేసుకొని ఇవన్నింటికి ఫుల్ స్టాప్ పెట్టండి అంటూ తెలియజేసింది అమృత ప్రణయ్. మరి ఎట్టకేలకు అమృత ప్రణయ్ ఈ విషయం పైన స్పందించింది. ఇక ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదంటూ ఆమె పైన ఎన్నో మాటలు వచ్చాయి. మరి ఈ మాటలన్నిటికీ ఈ పోస్టుతో అయినా ఫుల్ స్టాప్ పడుతుందా లేదా అన్నది వేచి చూడాలి. ఏది ఏమైనా మనం కూడా ప్రణయ్ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.